ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारण కాలభైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ ఆషాఢ మాసంలో అనగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో శుక్రుడు సుక్షత్రకారకుడు మిథున రాశిలో రవి గురు స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి సింహరాశిలో కుజుడు మరియు కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆషాఢ మాసం మనం అనగానే తెలంగాణ యావత్ ప్రపంచం ప్రపంచమంతనూ కూడా అమ్మవారిని స్మరించడం ధ్యానించడం బోనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షలు అందరిపైన చల్లగా ఉండాలని కోరుకుంటూ అన్ని ప్రాంతాలలో నివసించేటువంటి ఈ భూమండలం మీద నివసించేటువంటి అన్ని జీవరాశుల వారందరికీ కూడా మనుషులకు పక్షులకు సకల ప్రాణులకందరి కూడా అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం మకర రాశి వారికి గ్రామ దేవతల యొక్క ఆశిస్సులు కుల దేవతల యొక్క ఆశిస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది రాశాధిపతి శని భగవానుడు వీరికి రెండవ స్థానంలో రాహు సంచారించడం వలన డబ్బులు లావాదేవీలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాల్లో చాలా జాగ్రత్తలు అవసరం ఆహారాలు స్వీకరించే సమయంలో కానీ ఔషధ సేవనం చేసేటప్పుడు కానీ చాలా తగు జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి కానీ ఒక వ్యాధికి ఒక రకమైన మందులు అనుకోండి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి అనేక రకాల ఇబ్బందులు పడే పరిస్థితి అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అలాగే తృతీయంలో శని భగవాను భగవాను ఉండడం వలన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు గురువుల యొక్క ఆశీస్సులు కులదేవతలకు ఆశీస్సులు పొందే మానవ ప్రయత్నం చేయండి అన్నింటా విజయం కలగడానికి చాలా ఉంటాయి పంచమ స్థానంలో శుక్రుడు సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్రపుత్రికా సంతన యోగము చదువులు అభివృద్ధి బంగారు ఆభరణాలు పిల్లల పైన పెట్టుబడులు షేర్లు యోగదాయకం ఆరవ స్థానంలో రవి భగవానుడు అలాగనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఒక్కోసారి మీ పైన మీకే నమ్మకం లేకపోవడం ఇది చెయ్యొచ్చా చేయకూడదా చేస్తే ఏమవుతుంది చేయకపోతే ఏమవుతుంది పెట్టుబడులు పెడితే ఏమవుతుంది పెట్టుబడి పెట్టకపోతే ఏమవుతుంది అనేది మానసికమైన సంఘర్షణలో ఉండే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి సంఘర్షణ ఉన్నప్పుడు స్వయం నిర్ణయం తీసుకోకపోవడము ఉత్తమోత్తమము కొంతకాలం మీరు ఎదురు చూసి కాలం కలిసి వచ్చినప్పుడు ఆ మీ యొక్క కృషి ఫలించినప్పుడు భగవంతుడి కాశీలో ఉన్నప్పుడు పనులు ప్రారంభించడమే యోగదాయకం అని చెప్పి గమనించాలి సప్తమ స్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో పెట్టుబడులు ఆకర్షణీయంగా ఉండబోతున్నాయి గమనించగలగాలి అష్టమంలో కుజుడు ఉండడం వలన అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కలడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథులందున కొత్త పనులు ప్రారంభించకపోవడం భూతత్వము జలతత్వము వాయుతత్వము అగ్నితత్వమైన పనులతో మాడకపోవడము ఉత్తమోత్తంగా భావించగలగాలి ఆవేశం తగదు ఆలోచన అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి నీటి వ్యాపారస్తులు ఆహార ఉత్పత్తులు సేవారంగ కార్యక్రమాలు స్వయం వృత్తులు ఔషధ సేవనము క్రయ విక్రయాలు చేసేవారందరూ కూడా అమ్మవారికి నీలం రంగు కలిగినటువంటి వస్త్రము నీలం రంగు కలిగినటువంటి పుష్పాలతో అర్చన చేయడము వీలైనంత వరకు జల పదార్థంతో కూడుకున్నటువంటి అంటే నీటిని దానం చేయడము అమ్మవారి యొక్క దగ్గర వీభూధిని కానీ నల్లటి కుంకుమను ఏర్పాటు చేసి ఆ నల్లటి కూష్మాణ దీపాన్ని ఏర్పాటు చేయగలిగినట్లయితే సకల మానసికమైన సంఘర్షణ దోషాలు తొలగి ఐశ్వర్యం సొంతం సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి మనకు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో విశేషమైనటువంటి రోజులు అమ్మవారిని స్మరించడం కోసం ధ్యానించడం కోసము ముఖ్యమైన తిథుల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు మాస శుక్లపక్ష అష్టమి గురువారము హస్తానక్షత్రము చిత్త నక్షత్రము మరియు పదవ తారీఖున ఆషాఢమాస పూర్ణిమ కనుక అమ్మవారిని స్మరించడం బోనం పూజా కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారిని స్మరించడం ధ్యానించడం దర్శించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే మనము వీలైనంత వరకు ఈ యొక్క ఆషాఢ మాసం యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళికామాతను కాళాభైరవ స్వామిని స్మరణ ధ్యానము యోగదాయకం అని చెప్పి కూడా గమనించగలగాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గతరాసుమతి అని చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇలా మనసులో స్వామి స్వామివారిని స్మరిస్తూ తిప్పడం వలన ఓంకార శబ్దం రావడం వలన మనసు శరీరంలో ఉండబడిన చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాది బయటికెళ్ళి గ్రామంలో సంచరించడు లక్ష్మీదేవి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర మీకు స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించి మీకు పంపించడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా ఆషాఢ మాసంలో అమ్మవారిని స్మరిద్దాం అయ్యవారిని ధ్యానిద్దాం కాళభైరవ అష్టకాన్ని వినడం చదవడం పారాయణం చేయడం వల్ల సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కళలు ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదట క్షణాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ రాశి యొక్క స్థితిని తెలియచేస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో జరగబోయేటువంటి సకల శుభాలను ఐశ్వర్యాలను తెలుసుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టఐశ్వర్యాలకు స్వాగతం అన్న ఉద్దేశం చేత ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి సూచనలు పాటించడం వల్ల వారి చదువులతో లలో ఉత్తీర్ణత అదే మీ యొక్క చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టడం వలన వారికి ఉజ్వల భవిష్యత్తుతో ఉంటుందో కూడా తెలుసుకుందాం అలాగ నూతనంగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం కానీ అనేక రకాల ఇబ్బందులు పడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలు పడేటువంటి వారందరూ కూడా మీ యొక్క జాతకంలో స్వల్పమైన మార్పులు పేర్లో స్వల్పమైన మార్పులు చేసుకోవడం వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉంటారని చెప్పి కూడా గమనించాలి కనుక మనం అందరము కూడా జీవితంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలను అధిగమించి అష్టైశ్వర్య స్వాగతం పలకాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమాతి శతయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోవీ లోకా సమస్త సుఖినో సర్వం శివార్పణమస్తు సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకం ముందుగా తెలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అన్న కూడా ప్రెస్ చేసినట్లయితే అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము ముందు తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి గమనించాలి